గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. రేపు శ్రీరామనవమి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రొద్దున గణపతి నవగ్రహ పూజ, తర్వాత అష్టదిక్పాలకుల పూజ, తర్వాత శ్రీరామచంద్ర స్వామి యొక్క కళ్యాణ కార్యక్రమము, తర్వాత యజ్ఞ కార్యక్రమము, ఈ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ దీనికి సహకరిస్తున్న బీడీసీ మరియు బీడీసీ కమిటీ సభ్యులు, తర్వాత గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈ శ్రీరామనవమి పండుగ అందరూ కూడా సహకారంతో జరుపుకోవాలని కోరుచున్నాము. తర్వాత ఊర్లోకి కొత్త రథం వచ్చింది కాబట్టి ఆ కొత్త రథాన్ని కూడా రేపు శ్రీరామనవమి సందర్భంగా ప్రారంభిస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొని అందరి సహకారంతో విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
రేపు శ్రీరామనవమి ఈ ఉత్సవం సందర్భంగా అంకాపూర్లో ప్రొద్దున 6:30 గంటల నుంచి ఉత్తర పూజ మరియు నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, 7:30కు స్వామివారి కళ్యాణోత్సవము మరియు 8:30కు యజ్ఞ కార్యక్రమము, 10 గంటలకు అన్నదాన కార్యక్రమము కలదు.
స్వామివారి కళ్యాణం, యజ్ఞ.
కాబట్టి అంకాపూర్లో ఉన్న మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు భక్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి, ఈ కళ్యాణ మహోత్సవం జరిగే ఒక ఉత్సవానికి మన ఆర్మూర్ ఎమ్మెల్యే అయిన పైడి రాకేష్ రెడ్డి గారు హాజరవుతున్నారు కాబట్టి భక్తులందరూ సకాలంలో విచ్చేయాలని కోరుకుంటూ, మరియు సాయంత్రం 6 గంటలకు కొత్తగా మా అంకాపూర్ గ్రామంలోనికి మన ఇది రథోత్సవ కార్యక్రమం ఉంది. కొత్తగా రథాన్ని తీసుకొచ్చినాం కాబట్టి ఈ ప్రజలందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మా కార్యక్రమాలు అన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గత 16 సంవత్సరాల నుంచి ఈ యొక్క రామాలయంలో కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతంగా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా జరపడం ఇది మేము ఎంతో సంతోషదాయకంగా తెలుపుతూ, అదే మాదిరిగా మాకు ఒక రథాన్ని గ్రామంలో ఏర్పాటు చేసుకుందామని చెప్పి కూడా ఈ రథాన్ని ఈ యొక్క సంవత్సరమే నూతనంగా తీసుకురావడం జరిగింది. ఇది అందరం కూడా ప్రజల యొక్క సహకారము, మరి గ్రామ విడిసి సహకారము, మరి మన గ్రామంలో కూడా హిందూ సేవ సమితి వాళ్ళ యొక్క అందరి యొక్క ప్రతి ఒక్కరి యొక్క కృషి ఫలితం ఉంది. కావున ఇది అందరి యొక్క గ్రామస్తుల యొక్క గ్రామవాసుల యొక్క అందరి ఫలితమే అని చెప్పి.